నమస్తే అండి, నా పేరు Doctor DVR Reddy, senior homeo consultant in Sneha homeopathy. ఈరోజు మనము ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఈడీ అంటారు. దీన్ని తెలుగులో మనం శీఘ్రస్ఖలనం అని చెప్పుకోవచ్చు. ఇది ఎందుకు వస్తుంది, ఎవరిలో వస్తుంది, కారణాలు, దాన్ని ఎట్లా మేనేజ్ చేసుకోవాలనేది మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనే దానికి చాలా కారణాలు ఉంటాయి. ఇది శారీరక ప్లస్ మానసిక సమస్య రెండే కాంబినేషన్లో వస్తుంది. జనరల్గా వ్యాధులు అంటే శరీరానికి మాత్రమే ఉంటాయి, లేదా మనిషికి మెదడుకు సంబంధించిన వాటికి సంబంధించిన మానసిక సమస్యలు ఉంటాయి. కానీ ఇది రెండింటి కాంబినేషన్లో వచ్చే సమస్య ఇది. సో దీన్ని మనం చేయాలంటే ఫస్ట్ స్ట్రెస్. ఈ రోజులలో మిడిల్ ఏజ్ అంటే 25 to 50 మధ్యలో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఇది మెంటల్గా అంటే ఎటువంటి స్ట్రెస్ ఉన్నా కూడా ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది ఈ ప్రాబ్లం, ఈడీ అనేది ఎఫెక్ట్ అవుతుంది. ఇంకా డయాబెటిక్ కానీ, తర్వాత హైపర్ టెన్షన్, దాని తర్వాత స్మోకింగ్ అలవాటు, ఆల్కహాల్ కన్జ్యూమింగ్ ఉంటే వీళ్ళల్లో ఇది ఇంకాస్త డబల్ అవుతుంది ప్రాబ్లం. సో ఇలాంటివి ఏమైనా సమస్యలు ఉంటే మీరు ప్రాపర్ లైఫ్ స్టైల్ మార్చుకోవడం, ఆహారపు అలవాట్లు మార్చుకోవడం, శరీరానికి వ్యాయామం కొంచెం ఉండడం, ఇవన్నీ, తర్వాత చక్కటి నిద్రపోవడం, ఇవన్నీ చేయడం వల్ల ఇంప్రూవ్మెంట్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మందులు అనేది చాలా తక్కువ శాతంలో అవసరం ఉంటుంది. ఇవన్నీ చేసినా కూడా తగ్గట్లేదు ప్రాబ్లం అని అంటే అప్పుడు పెథలాజికల్ చేంజెస్, లోపల బాడీలో చేంజెస్ ఉంటాయని అర్థం. అప్పుడు మనకు మెడిసిన్స్ అనేది చాలా అవసరం ఉంటుంది. ఈ హోమియోపతిలో మంచి ఎక్సలెంట్ మెడిసిన్స్ ఉన్నాయి ఇలాంటి వాటికి సంబంధించిన వాటిల్లో. ఫర్ ఎగ్జాంపుల్ లైకోపోడియం కానివ్వండి, యాగ్నస్, తర్వాత అవినాసైటివా, ఇలాంటి మనకు స్టిమ్యులేషన్ కలిగించి నర్వస్ వీక్నెస్ తగ్గిస్తుంది అనమాట. కానీ ఇవి డైరెక్ట్గా మనం చెప్తే మీరు డైరెక్ట్గా అది యూజ్ చేయడానికి కుదరదు. మంచి ఎక్స్పీరియన్స్ డాక్టర్ ఉండి ఈ ఇండివిజువాలిటీ అంటే అందరూ ఒకటే విధంగా ఉండదు, ప్రాబ్లం ఒకటే కావచ్చు కానీ మనిషికి మనిషికి తేడా ఉంటుంది. అందరికీ ఏ విధంగా ఉంటుంది, కొంతమందికి లైకోపోడియం బాగుంటుంది, కొంతమందికి యాగ్నస్, కొంతమందికి యాసిడ్ ఫాస్, ఇట్లా రకరకాలు ఉంటాయి అన్నమాట. సో అనుభవమైన డాక్టర్ అయితే ఇవన్నీ అబ్జర్వ్ చేసి మీ ప్రాబ్లం ఎక్కడ ఉంది చూసి మీకు మందులు ఇవ్వడం జరుగుతుంది. సో ఇలాంటి సమస్యలతో ఎవరైనా బాధపడుతుంటే మీరు ఖచ్చితంగా సీనియర్ డాక్టర్ ఒపీనియన్ తీసుకోండి. అవసరమైతే మీకు కౌన్సిలింగ్ ఇచ్చి ప్లస్ మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రాబ్లం ఎక్కడ ఉందో ఐడెంటిఫై చేసి దాన్ని కరెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ సమస్యలు ఉన్న వాళ్ళు కంపల్సరీగా డైట్ మెయింటైన్ చేయండి, తర్వాత వాకింగ్ చేయండి, దాని తర్వాత నిద్ర చక్కగా ఉండి 7 to 8 hours ఉండడం మంచిది. కుదరదు అంటే కనీసం 6 to 7 hours చాలా ఇంపార్టెంట్. సో దీంతో పాటు మనకు ఏమైనా ఒబేసిటీ ఉందనుకోండి, అది కూడా చాలామంది గమనించరు. అది ఓన్లీ హార్మోన్స్, ఈ ఎక్సర్సైజ్, డైట్ ఇదే అంటుంటారు, కానీ ఒబేసిటీ కూడా చాలా ఎఫెక్ట్ పడుతుంది.
ఎందుకంటే ప్రాక్టికల్గా గమనిస్తే ఒబేసిటీ ఉండే వాళ్ళల్లో ఈ డయాబెటిక్ ప్లస్ హైపర్ టెన్షన్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి, లేకపోతే వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అది ఇది రెండు కాదనుకుంటే ఈ మూమెంట్ అనేది రిస్ట్రిక్ట్ అవుతుంది, నీ పెయిన్స్ రావడం జరుగుతుంది. నీ పెయిన్స్ ఉండే వాళ్ళల్లో కూడా మనం ఈడీ గమనించవచ్చు. కేవలం ఒబేసిటీ ఉంటే డయాబెటీస్ వస్తుంది లేదా హైపర్ టెన్షన్ వస్తుంది అని కాదు అక్కడ సమస్య. ఈ రెండు ఉన్నా లేకున్నా మోకాళ్ళ నొప్పులు అయితే వస్తాయి జనరల్గా ఫస్ట్ వచ్చేది. కాబట్టి ఇది కూడా మీరు కన్సిడర్ చేయాలి. కాబట్టి ముందు మీరు ఫోకస్ అంతా వెయిట్ తగ్గడం, దీనిపైన ఫోకస్ చేయండి. ఇప్పుడు చెప్పినవన్నీ చేస్తే ఆటోమేటిక్గా వెయిట్ తగ్గుతుంది. అప్పటికి కూడా అవసరమైతే హోమియోపతి మెడిసిన్ సపోర్ట్ తీసుకోండి, మీరు మీ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. ఈ ఒక్క ప్రాబ్లం సాల్వ్ అయింది అనుకోండి, మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి. ఓకేనా? ఏమైనా సమస్యలు ఉంటే మీరు మా నంబర్ డిస్ప్లే అవుతుంది, స్నేహ హోమియోపతి, దానికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. నమస్తే.